అందరికీ నమస్కారం. డిసెంబర్ నాలుగు బుధవారం అన్నమయ్య జిల్లా రాయచోటిలో జరిగిన ఒక ఉపాధ్యాయుడి మీద జరిగిన ఘటన ఒక విషాదకరమైన, శోచనీయకరమైన, ఒక చెప్పడానికి కూడా మాటలు రాని ఒక ఘటన అనేది మనకు భవిష్యత్తులో కానీ ఇంకెప్పుడు కూడా ఇటువంటి ఘటన జరగకూడదు అనేసి దేవుడిని నేను ఆశిస్తున్నాను. బోధన విద్యార్థిని విద్యార్థి యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దే ఒక గురువు యొక్క సముచిత స్థానం ఎలాంటిది అనేది సమాజంలో చూసామంటే ప్రతి ఒక్క ప్రధానమంత్రి కానీ, ఒక రాష్ట్రపతి కానీ, ఎవరైనా కానీ, డాక్టర్ కానీ, ఇంజనీర్ కానీ, ఏ ఎవరిని కూడా తీర్చిదిద్ది ఒక సముచిత స్థానాన్ని నిలబెట్టి సమాజంలో అన్ని రంగాలలో గురువు యొక్క స్థానం అనేది చాలా గొప్ప స్థానము. అటువంటి గురువు గురువు మీద దాడి అనేది ఒక ఒక చెప్పడానికి కూడా మాట రాని సిచ్యువేషన్ అనేది ఘటన. జనరల్గా గురువు యొక్క సముచిత స్థానం గురు బ్రహ్మ గురు విష్ణు గురు స గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటారు. అంటే గురువుని ఆ బ్రహ్మతోనో ఆ ఈశ్వరుడితోనో ఆ భగవంతునితో మనం పోల్చుకుంటాం. అటువంటి గురువు యొక్క సముచిత స్థానాన్ని ఇప్పుడున్న ఇప్పుడున్న ఈ తరంలో ఉన్న విద్యార్థులు ఏ విధంగా చూస్తున్నారు ఒకసారి చూడండి. అజాజ్ అహ్మద్ తను ఒక ఫిజిక్స్ టీచరు, ఉర్దూ మీడియం స్కూల్లో ఒక ఫిజిక్స్ టీచరు. అతను క్లాస్ చెప్తుంటే పక్కన నైన్త్ క్లాస్లో అతనికి ఒక శబ్దాలు వస్తుందంటే పోయి చూస్తే అక్కడ పిల్లలు ఘర్షణ పడుతున్నారు. ఆ ఘర్షణ పడుతున్న పిల్ల పిల్లల్ని అతను ఆ ఘర్షణ పడద్దు అనేసి హెచ్చరించాడు. అంటే హెచ్చరించడం ద్వారా అక్కడున్న పిల్లలకి ఆ హెచ్చరించడం అనేది నచ్చలేదు. ఆ నచ్చకపోయేసరికి అతని మీద ఈ ఇద్దరు వ్యక్తులుతో పాటు ఇంకో ఇద్దరు వ్యక్తులు కలిసి అందరూ కలిసి ఒక దాడి చేసి పిడిగుద్దులు గుద్ది అతను కొట్టి చంపేశారా అనేది ఒక ఒకటైతే ఇక్కడ మనకు వస్తుంది. అది ఎంతవరకు కరెక్టు కాదు అనేది పోలీసు వాళ్ళు విచారణలో తేలడం అనేది జరుగుతుంది. అదేవిధంగా అతని మీద ఒంటి మీద గాయాలున్నాయి, పిడిగుద్దులతో గుద్దినారు, కళ్ళ మీద గాయాలున్నాయి, గుండె మీద గాయాలున్నాయి అనేసి అతను భార్య అజాజ్ అహ్మద్ ఏదో చనిపోయారో అతను అతని భార్య పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇంత జరుగుతున్నా ఇంత జరుగుతున్నా ఒక పాఠశాలలో ఇంత జరుగుతున్నా మిగతా గురువులు ఏం చేస్తున్నారు? ఎవరికి శబ్దం రాలేదా? ఏం జరుగుతుంది? ఒకసారి ఈ యొక్క ఈ ఘటనను పూర్తిగా పోలీస్ శాఖ కానీ అందరూ కూడా ఒకసారి నిశితంగా పరిశీలించి ప్రతి ఒక్కరిని క్వశ్చనింగ్ చేసి అక్కడున్న సమాచారం మేరకు జరిగిందనేసి ఒకరు చెప్తున్నారు. కానీ అక్కడున్న హెచ్ఎం అనే వాళ్ళు, ఆ పాఠశాలలో ఉండే హెచ్ఎం మిగతా వాళ్ళు అది హార్ట్ హార్ట్ అటాక్ అని చెప్తున్నారు. ఏది నిజము ఏది అబద్ధం అనేది విచారణలో మనకు తెలియాల్సి ఉంది. పోలీస్ శాఖ వారు ఏ విషయమో కూలంకషంగా వివరించి దాన్ని ఎవరైతే ఉన్నారో నేరారోప నేరారోపణ ఉందో దాని మీద ఎటువంటి పరిశీలన చేసి కరెక్ట్ అయిన ఒక నివేదికను ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆ యొక్క కుటుంబానికి చాలా బాధాకరంగా ఉంటుంది. ఆ యొక్క కుటుంబానికి ఏమైనా జరిగినది ఇక్కడ జరిగితే ఎవరు ఇక్కడ ఏం చేసుకోవాలి చూడండి. ఆ యొక్క మృతుడు భార్య ఎంత ఆవేదన పడుతుంది, ఆమె ఒక టీచరు. సో సో ఇక్కడ ఒక గురువుకి ఇటువంటి ఘోరమైన ఒక చెప్పలేని పరిస్థితిలో నేను ఉన్నాను. అటువంటి సిచ్యువేషన్ ఆ గురువుకి వచ్చిందంటే ఏం జరిగింది అనేది ఒకసారి చూసుకోవాల్సిందిగా కోరడమైంది. మెయిన్గా అక్కడ ఇంకో విషయం ఏంటంటే హార్ట్ అటాక్ అంటున్నారు. పిల్లలందరూ కలిసి అతను నైన్త్ క్లాస్లో అల్లరి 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 చేస్తుంటే పిల్లలు అక్కడికి వెళ్ళేసి ఆ అల్లరి చేసే వాళ్ళని ఆపి హెచ్చరించడం అయింది. అది వాళ్ళు ఏం తీసుకున్నారు, ప్రెస్టేజ్ ఇష్యూ తీసుకునేసి వాళ్ళ మీద కోపం తెచ్చుకునేసి కొట్టి చేశారనేసి ఒక ఆరోపణ. ఈ ఆరోపణ అనేది కరెక్టా కాదా అనేది పూర్తిగా వివరాలకు వెళ్తే కానీ మనకు కరెక్ట్గా తెలుసు. అక్కడ జరిగిన విషయం నేను కూడా ఫోన్ చేసి రాయచోటిలో కొంతమంది ఫోన్ చేసి కనుక్కోవడం జరిగింది. వాళ్ళు కూడా చెప్పడం అయితే ఇది ఒక దాడి జరిగిందనే చెప్తున్నారు. కానీ దాడి జరిగినప్పుడు మళ్ళీ వాళ్ళు ఆ యొక్క అజాజ్ అహ్మద్ కొంతసేపటికి స్పృహలో ఉన్నారని చెప్తున్నారు. కొన్ని సందర్భాల్లో అతను ఇబ్బందిగా ఉన్నప్పుడు ఆటో తీసుకోవడానికి కానీ హాఫ్ అన్ అవర్ పైన పట్టిందనేసి, అంటే కరెక్ట్ సమయానికి హాస్పిటల్కి వెళ్ళలేదనేసి, స అక్కడ హాస్పిటల్కి పోయేసి ఆయన కొంచెం స్పృహలో లేకుండా ఉండే పరిస్థితిలో ఉన్నారనేసి వివరాలు వివరా అక్కడ ఉండే వాళ్ళు వివరించారు. కాబట్టి నేను ఈ వీడియో చేసేటప్పటికి అక్కడ సమాచారం మేరకు, నాకు వచ్చిన సమాచారం మేరకు నేను తీసుకున్న ఇది. ఇంకా పోలీసు వారు రిమైనింగ్ అందరూ కూడా దీనిని పూర్తిగా క్షుణ్ణంగా ఇటువంటి చర్యలు ముందస్తు చర్య ఇటువంటివి ఏవి కూడా ఇంకెప్పుడు కూడా జరగకుండా ఏ జరుగుతుందో ప్రభుత్వ పాఠశాలనైనా సరే ఎక్కడైనా సరే కంపల్సరీగా సీసీ కెమెరాలు పెట్టి కంపల్సరీ పెట్టి ఏం జరుగుతుంది ఎలా జరుగుతుంది అనేసి ఒక అధ్యయనం చేయవలసిందిగా, ఒక కంపల్సరీగా సీసీ ఫుటేజ్ అనేది ఉండాలి. ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో అయినా సరే సీసీ కెమెరాలు పెట్టి ఆ పర్యవే సీసీ కెమెరా ప్రివిలేజ్ పర్యవేక్షణ ఉండాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. అతనికి న్యాయం చేయాల్సిందిగా పోలీస్ శాఖ వారికి అందరికి కూడా, ప్రభుత్వానికి కూడా ఒక నేను కోరుకుంటున్నాను. కంపల్సరీ న్యాయం చేయాలని, న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాను.